కపిలేశ్వరపురం మండలం టెక్కి గ్రామ పంచాయతీ వద్ద రీసర్వే ప్రాజెక్టు గ్రామ సభ నిర్వహించారు రీసర్వే పూర్తి చేసిన టెక్కి గ్రామంలో భూమి కొలతల్లో హెచ్చు తగ్గులుంటే తగిన దస్తావేజులతో రాధపూర్వకంగా గ్రీవేజ్ దరఖాస్తు చేస్తే సరిచేస్తామని రామచంద్రపురం రెవెన్యూ డివిజనల్ అధికారి డి అఖిల రైతులకు విజ్ఞప్తి చేశారు రీసర్వే ప్రకారం తయారు చేసిన భూముల వివరాలతో బి రికార్డ్ టెక్కీ గ్రామ పంచాయతీ వద్ద నోటీస్ బోర్డులో పెడతామని రైతులు చూసుకుని భూముల కొలతల్లో హెచ్చు తగ్గులుంటే తెలియపరచాలని రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ గౌరీ రైతులకు సూచించారు ఉన్న రైతులు రెవెన్యూ అధికారులకు తెలియపరిస్తే సరిచేస్తామని డిప్యూటీ తహసీల్దార్ గౌరీ తెలిపారు. ఈ అలాగే కార్యక్రమాన్ని

సో సర్వే నెంబర్ ఎక్స్టెండ్ మేము కచ్చితంగా ఈ సర్వే నెంబర్ ఫిక్స్ చేసినప్పుడు ఏమైనా తేడా వస్తే అది ఎక్కడ నుండి అది కొలిచినప్పుడు ఎక్స్టెండ్ వేరియేషన్ వచ్చి ఉంటుంది అప్పట్లోనే ఎలా సో సర్వే నెంబర్ కూడా ఫిక్సేషన్ చేయడం జరుగుతుంది అని చెప్పి కూడా క్లియర్గా చెప్పారు సో మాక్సిమం అన్ని కూడా ప్రతిదీ సర్వే నెంబర్ ఫిక్సేషన్ చేసే చేశారు సో ఇది ప్రతి ఒక్కరు దయచేసి అర్థం చేసుకోవాలి కంపెనీ చూస్తే ఇప్పుడు చూస్తే కూడా చాలా వరకు మనం మాక్సిమం ప్రాపర్ గా ఎందుకంటే ప్రతిదీ సర్వే నెంబర్ కొలిచే చూపించాము సో అప్పుడు మీకు తెలిసిపోద్దు ఎవరి దగ్గర ఉందో ఎవరి దగ్గర లేదు అని సర్వే నెంబర్లోనే లేకపోతే భూమి ఎవరి దగ్గర ఉంటుంది అప్పుడు ఎలావెన్త్ వచ్చింది అంటే ఫైవ్ పర్సెంట్ ఎలవెన్స్ ఉన్నట్టు అంటే అప్పుడే తగ్గినట్టు సో అది అర్థం చేసుకోవాలి సో మనకి విలేజ్ మొత్తం టేకి విలేజ్ వచ్చేసి మనకి మొత్తం ఫోర్ వచ్చేసి ఎక్సిడెంట్ ఆర్సార్ దాకా రెండు వేల ఐదు వందల యాభై ఉంటాయి అంటే ఉంటాయి ఇప్పుడు సార్ చేసిన తర్వాత టూ దో ఎక్కువ వచ్చింది ఇప్పుడు గ్రామ అంటే పాత దానికి దీనికి ఇప్పుడు ఏడు ఎకరాలు ఎక్సిడెంట్ అనేది ఎక్కువ వచ్చింది సో అది డిఫరెంట్ డిఫరెంట్ వాడు కలిసి ఉండొచ్చు సో ఇప్పుడు మనం చూస్తే మనకి ఎస్ డబ్ల్యూఎల్ఏ ల్యాండ్ లో కొంచెం ఒక ఎక్సిడెంట్ కొంచెం కలిసింది నెక్స్ట్ ఎండవర్మెంట్ లో కొంచెం ఎక్కువ కలుగుతుంది నెక్స్ట్ గవర్నమెంట్ ల్యాండ్ లో కూడా కొంచెం మనకు ఒక రెండు ఎకరాలు కలవడం జరిగింది అట్లాగే మీ అందరికి కూడా కొంచెం కొంచెం డేరేషన్ ఉంటాయి అలా అని చెప్పి రీసెంట్ అని మాత్రం ప్రాపర్ గానే సార్ అందరికి కూడా ఓకే సర్వ్ చేశారు సో అందులో ఏమన్నా ఇబ్బంది ఇబ్బందులంటే ఎవరికన్నా సో మన వాడు ప్రతి ఒక్కరు భూమి మీదకి వచ్చారా మీరు ప్రూవ్ చేసి అలా అని సర్వ్ చేస్తారు అది ఆడవనన్నాడు ఆడన్నాడు ఫోర్త్ ఇచ్చి ఇప్పుడు మామూలుగా దాంట్లో సర్వే రికార్డ్స్ కూడా అప్డేట్ చేసుకోవడం జరిగింది ఈ విధంగా జరిగిన రీసర్వేలో మరి గతంలో అంటే ఆర్ఎస్ఆర్ దాకా రెండు వేల ఐదు వందల యాభై పాయింట్ ముప్పై నాలుగు ఎకరాలు తర్వాత మనం డ్రోన్ సర్వే లేటెస్ట్ టెక్నాలజీ బేస్ చేసుకొని మనం రీసర్వే కండక్ట్ చేయడం జరిగింది ఈ రీసర్వేలో ఇరవై ఐదు ఎకరాల యాభై ఏడు సెట్ల అరవై నాలుగు సెంట్లు వచ్చింది అంటే మనకి ఏడు ఎకరాల ముప్పై సెంట్లు ఎక్స్ట్రా వచ్చాం అంటే కొన్ని గ్రామాల్లో తగ్గుతుంది కొన్ని గ్రామంలో పెరుగుతుంది అంటే అప్పుడు జరిగిన నైన్టీన్ ట్వంటీ ఫోర్ నుంచి జరగడం స్టార్ట్ చేశారు నైన్టీన్ థర్టీ ఫోర్ రోజు కూడా కొన్ని గ్రామం జరిగింది అప్పుడు మనకి ఏంటంటే చైన్ సర్వే వంద ఇంక చైన్తో కొల్చేవాడు ఆ సిస్టంలో మనకి ఎకరానికి ఐదు సెంట్లు అలౌన్స్ వచ్చింది అంటే తొంభై మూడు ఉన్నా అది తొంభై సెంట్ల కింద డాక్యుమెంట్ ఉంటుంది అంటే తొంభై సెంట్ల కింద క్రిట్ క్రీట్ చేయడం జరిగింది అలాగే తొంభై సెంట్ల డాక్యుమెంట్ ఉంటే ఎనభై ఏడు సెంట్లు వచ్చినా అది తొంభై సెంట్ల కింద క్రిట్ చేయడం జరిగింది అంటే ఎకరానికి ఐదు సెంట్లు చైన్ అలౌన్స్ అంటే చైన్ సాగుతుంది కాబట్టి చైన్ అలౌన్స్ కింద మనకి ఎకరానికి ఐదు సెంట్లు అలౌన్స్ మీద రికార్డ్స్ తయారు చేయడం జరిగింది కానీ ఇప్పుడు జరిగిన మన ఈ లేటెస్ట్ టెక్నాలజీలో ఎలవెన్స్ అనేది లేదు సో ఎంత ఉంటే అంత మనం ఖచ్చితంగా తోకానికి అనేది మనం బంధానికి వస్తామో అదే విధంగా భూమిని కూడా ఖచ్చితమైన కొంతకి తయారు చేయడం జరిగింది సో ఆ విధంగా తయారు చేసిన రికార్డ్స్ ప్రకారంగా ఇప్పుడు ఆర్ఆర్ పబ్లికేషన్ అయిన తర్వాత మనకి గ్రామ సభ కండక్ట్ చేయడం జరిగింది జరుగుతుంది ఇందులో మనకి గ్రామ కంట పాత ఆర్ఎస్ఆర్ దాకా అరవై ఏడు ఎకరాలు ఇరవై అండి ఇప్పుడు కూడా మనకి సేమ్ గ్రామ గండ బౌండీ వచ్చింది అరవై ఏడు ఎకరాలు ఇరవై సెంకుల అలాగే ఎక్స్టెండెడ్ గ్రామ కండం అంటే మనం ఇంకా కొన్ని గ్రామాలు చేర్చి జరైతు భూములు మనం ఇల్లు కట్టుకోవడం జరిగింది ఆ ఎక్స్టెండెడ్ గ్రామ గంట పదకొండు ఎకరాల తొంభై సెంట్లు వచ్చింది దాంట్లో మనకి గ్రామంలో ఎన్నోమెంట్ ల్యాండ్ యాభై ఎకరాలు పద్దెనిమిది సెంట్లు మన ఆర్ఎస్ఆర్ దాకా ఉంటే ఇప్పుడు రీసెర్వెల్ అది యాభై ఒక్క ఎకరాల అరవై ఐదు సెంట్లు వచ్చింది ఎండమిక్ ల్యాండ్ అలాగే ఎస్డబ్ల్యూ డబ్ల్యూ ల్యాండ్ ఎక్స్టెండ్ ఇరవై ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు ఆర్ఎస్ఆర్ దాకా అంటే ఇరవై ఎకరాల ఎనభై రెండు సెంట్లు మన రీసర్వెల్ వచ్చింది అంటే ఎక్సెస్ వచ్చింది ఎక్కడ కూడా మనకి లాస్ లేదు సో అదేవిధంగా ఒక బోట్ ల్యాండ్ ముప్పై తొమ్మిది ఎకరాల తొంభై ఆరు సెంట్లు ఉంది ఇప్పుడు మన ఆర్ఎస్ ఎకరాల దగ్గర ముప్పై ఆరు ఎకరాల తొంభై మూడు సెంట్లు వచ్చింది ఒక పడక మూడు సెట్లు తాకా తగ్గింది మిగిలినవి కూడా ఇంచుమించు అన్ని సరిపోయాయి గవర్నమెంట్ లైన్స్ కూడా బాగా వచ్చాయి రెండు సెంట్లు మేడం గారికి చాలా సార్లు ఆర్డర్ అవుట్ రోడ్ రావాలి అవుట్ రోడ్ రాడు రెండు సెంట్లు ఖచ్చితంగా సేమ్ ఎక్కువ ఉంది ఆర్డర్ రాడు ఏ ఇప్పుడు మార్చమన్నా మీ ఫీల్డ్ బుక్ ఉంది మా దస్తావేజులు ఉన్నాయి రెండు చూడండి పోనీ అతను సేమ్ అతను కూడా సేమ్ ఫీల్డ్ బుక్ లో ఉంటుంది కదా ఎంత ఉందన్నది దాన్ని పెట్టి మార్చండి అని అడిగా వాళ్ళు వస్తే గాని మార్చమంటారు అవుతన్నాడు రాడు రాని రాకపోతే పరిస్థితి ఏంటి సరే నేను చెప్తా నిండి ఇదంతా నాదికి పక్కరైతే కూడా అదే చెయనికి డాక్యుమెంట్ ఉందేమో అవుతన్న వాళ్ళు వస్తే గాని నేను డిసైడ్ చేయలేం కదండి డాక్యుమెంట్ తీసుకొచ్చి ఇచ్చేవా అమ్మా అవుతన్న వాళ్ళకి కూడా మీరు తీసుకుచ్చి ఈజీ తీసుకొచ్చి ఇచ్చేను ఇక్కడే ముందు వచ్చేనమ సరే ఇందులో ఆప్లోడ్ ఆప్లోడ్ దస్తావేజులు పోబోతే రిజిస్టర్ ఇచ్చారు సరే ఒకసారి నా వాని చూస్తారండి సర్వే ఆఫ్ ఇండియా డ్రోన్ ఫ్లై చేయించి మీ బట్లు ఎలా ఉన్నాయో అలాగా అది మూడు వందల ఫ్లై ఫోటో ఈ కూడా సపరేట్ సాఫ్ట్వేర్ లో మధ్య చేసి దాన్ని ఏం చేస్తాం అంటే కార్స్ నెట్వర్క్ తో మేము కనెక్ట్ చేస్తాం కార్స్ నెట్వర్క్ అనేది మన జిల్లాలో కోనసీమ జిల్లాలో దాని స్టేషన్ ఉంది మీ సెల్స్ ఎలాగైతే పనిచేస్తున్నాయి ఇక్కడ మా రావు యొక్క కార్స్ నెట్వర్క్ కూడా చేస్తుంది ఆ కాస్ నెట్వర్క్ మీద మీ యొక్క కోఆర్డినేట్స్ మీ యొక్క గట్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మేము ర్యాండమ్ గా తీసుకుంటాం అంటే ప్రతి గట్టు పొలం సో టోటల్ విలేజ్ మీద మేము ఇవ్వవలసింది ఓన్లీ థర్టీ పర్సెంటేజ్ కోఆర్డినేట్స్ నే ఆ థర్టీ పర్సెంట్ కోఆర్డినేట్స్ ర్యాండమ్ గా వాళ్ళే చెక్ చేస్తారు సర్వే ఇండియా వాళ్ళు ఇస్తారు ఆ కోఆర్డినేట్స్ తీసుకొని ఈ మ్యాప్ కి పోయి సింక్రనైజ్ చేయడం వల్ల మనకి టోటల్ గా విలేజ్ అంతా కూడా విత్ ఇన్ కోఆర్డినేట్స్ కన్వర్ట్ అయిపోతుంది టోటల్ గట్లన్నీ కూడా సో మీ గడ్లు మేము కొలవలేదు మీ గడ్డు ప్రూతింగ్ వచ్చేప్పుడు ఏం చేస్తామంటే వాడు ఇచ్చిన ఓర మ్యాప్ తీసుకొచ్చి మీరు ఏ నాలుగు మళ్ళీ అయితే చూపించారో ఆ నాలుగు మండలు రౌండ్ చేసుకొని దాంట్లో మీ పేరు రాసేస్తాం సో అక్కడి నుంచి వచ్చేసి సిస్టమ్ లో మేము కొల చేస్తాం సిస్టమ్ లో కూడా మేము కొలం కొలత అనేది లేదు ఎందుకంటే సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళైతే కన్ఫర్మ్ చేశారు సో ఇక్కడ మేము డ్రా చేస్తాం అంత పిక్చర్ డ్రా చేస్తాం పిక్చర్ డ్రా చేయగానే దాని నుంచి ప్రతి ఐటమ్ వచ్చేస్తుంది ఎల్పిఎం వచ్చేస్తుంది ఎల్పిఎం ఎక్స్టెండ్ వచ్చేస్తుంది ఎల్పిఎం ఎక్స్టెండ్ లో మీ పేరు మీ అన్ని మీ యావద ఉన్న డేటా అంతా కూడా దాంట్లో మనం ఇన్పుట్ చేయొచ్చు సో ఇది రీసర్వే మెథడాలజీ ఈ మెథడాలజీ మనకు తెలియక ఇంకా మనం ఎన్నికైతే చైల్డ్ పట్టుకోవచ్చు సర్వే పోవలేదు సర్వే సరిగ్గా రాలేదు అక్కలేదండి మీరు రాకపోయి మీ ఉదాహరణ వచ్చి ఇవ్వండి రాఘవ గారి బుగ్గు అంతా అని చెప్తే మీ సర్వే అయిపోయినట్టే దానికి మీకు నోటీస్ ఇస్తున్నాం వస్తుంది కరెంట్ లేదండి గడిగానే చెప్తాను నేను టేకరీ సర్వేకి డిబ్యూటీ రాసేందర్గా వర్క్ చేశానండి మీరు ఈ రైతు అన్నారండి మాకు సర్వే రాలేదు అని మీకు తెలిసి నాకు మూడు ప్రాబ్లమ్స్ చెప్పారండి బరియల్ గ్రౌండ్ శ్మశానం దగ్గర ఏదో చెప్పారు అది మిమ్మల్ని కూర్చోబెట్టే క్లోజ్ చేశాము అది నాకు ఇంకొకటి అన్నాదమ్ములని ఎవరిదో సరిహద్దు సరిపోలేదు అని చెప్పారు అది కూడా మిమ్మల్ని ఎవరైతే మీరు సోహెల్ అన్నారో ఆయన దగ్గర కూర్చోబెట్టి అది క్లోజ్ చేశాము మరి ఇంకొకటి మీద ఏదైతే క్లోజ్ అవ్వలేదో అది ఇప్పటి వరకు నా దృష్టికి అయితే రాలేదండి ఒకసారి మేము రీసర్వేలో చేసిందంతా ఈ వన్ బి అండి ఈ రోజు నుంచి పంచాయతీలో పబ్లికేషన్లో ఉంటుంది అండి దీంట్లో మీకు ఏ యాక్సిడెంట్ వచ్చింది ఇంతవరకు ఇది వరకు మీకు ఏ యాక్సిడెంట్ ఉంది ఇక మీద యాక్సిడెంట్ వచ్చింది మా రీసర్వేలో అన్నది మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చండి మన సర్వేర్ ఉంటారు ప్లస్ మన బీఆర్ఓ కూడా మీకు అందుబాటులోనే ఉంటారు మీకు ఏమైనా తక్కువ వచ్చినా ఎట్ ద సేమ్ టైం ఎక్కువ వచ్చినా కూడా మీరు అబ్జెక్షన్ పెట్టండి ఎక్కువ వచ్చినా నాకు ఉండాల్సింది పది సెంట్లు అండి నాకు పదకొండు సెంట్లు ఎందుకు వచ్చింది అది కూడా చెప్పండి నాకు ఉండాల్సింది నేను ఒకసారి కంప్లీట్ చేసే నాకు పది సెంట్లు ఉండాలండి తొమ్మిది సెంట్లే వచ్చింది ఒకసారి మీరు చెప్పండి మా వాళ్ళు అబ్జెక్షన్స్ తీసుకుంటారు మీ అభ్యంతరాలు ఏమున్నా సరే మా వాళ్ళు తీసుకుంటారు సో మా డిఐ చెప్పారండి చెప్పింది ఏంటంటే అప్పట్లో చైనలతో తాడులతోనూ కొల్చేవారు మనం ఒకసారి స్టిచ్చింగ్కి వెళ్ళినప్పుడు ఒకసారి ఇచ్చి డ్రెస్సింగ్ ఒకసారి కుట్టించుకుంటే మనకే ఫిట్టింగ్ తేడా వస్తుందండి అవునా సో అప్పుడు చైనాతో కొలిచారు కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్స్ తేడా ఉన్నాయి కానీ ఇప్పుడు అలా జరగలేదు పూర్తిగా టెక్నాలజీతో జరిగింది కాబట్టి ఇప్పుడు మీకు భూమి మీద ఏదైతే ఉందో ఇది మీ సరిహద్దు అండి ఈ నాలుగు పాయింట్లు తీసుకున్నాము ఈ మధ్యలో ఏముంది అది మీకు ఇచ్చాం మీ డాక్యుమెంట్ లో ఏముంది మేము మీ సరిహద్దు మార్చలేదండి మీ అనుభవాన్ని మేము మార్చలేదు మీరు మాకు ఇప్పుడు చెప్పేది ఏంటంటే డాక్యుమెంట్ వేరేగా ఉంది మా అనుభవం వేరే ఉంది అని చెప్తున్నారు మేము భూమి మీదకి వచ్చినప్పుడు మీ హద్దులు మార్చి ఎప్పుడైనా ఎక్కడైనా కొలత తీసుకుని ఉంటే మేము పూర్తిగా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామండి అంతకంటే ముందే గట్టులు మారి ఉంటే గనుక అది మాకు తెలియదండి భూమి మీద మాది ఇక్కడ కాదండి మా గట్టి ఇక్కడ ఉండేదండి అది ఇక్కడికి జరిగిపోయిందండి అది మీరు చెప్తేనే మాకు తెలుస్తుందండి ఇప్పుడు పూర్తిగా మీ అనుభవాన్ని మాత్రమే మేము సర్వే చేసాము లేదు మాకు డాక్యుమెంట్లే ఇంకుందండి అనుభవంలో తక్కువ ఉంది సో అది మీరు ఇంతకుముందే రిలీవై చేసుకుని ఉంటే మాకు రిసర్వే టైంలో చెప్పు ఉండాలి